సినీ ఇండస్ట్రీకి రావాలంటేనే ఒక టాస్క్ అని చెప్పొచ్చు. అలాంటిది సినీ ఇండస్ట్రీలో రావడానికి వారసత్వం ఒక కీలక పాత్ర పోషిస్తుంది. సో ఈ నేపథ్యంలో అంటే సొంత టాలెంట్ తో కానివ్వండి, ఎలాంటి సినీ నేపథ్యం లేకుండా, ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా సినీ ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది. సో మరి ఈ లిస్ట్ లోనే సినీ నటుడు అజిత్ ఉన్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అజిత్ కుమార్ చూసుకుంటే కనుక ఒక క్రేజ్ కానివ్వండి, ఫాలోయింగ్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంటే ఆయన యాక్షన్ మూవీస్ కి కానివ్వండి, మాస్ లుక్స్ కి కానివ్వండి, ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే హై లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. సో అలాంటిది అజిత్ చూసుకుంటే కనుక ఎన్నో మూవీస్ కూడా హిట్ అయ్యాయి, అలాంటిది కొన్ని ఫ్లాప్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అజిత్ కుమార్ కి ఉన్న అంటే మాస్ యాక్షన్స్ కానివ్వండి, లేకపోతే మాస్ మూవీకి సంబంధించి యాక్షన్ మూవీస్ కి సంబంధించిన ఫాలోయింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పొచ్చు ఫ్యాన్స్ లో. సో మరి ఈ నేపథ్యంలో నటుడు అజిత్ కుమార్ చూసుకుంటే గనక ఒక ఎమోషనల్ ట్వీట్ అయితే చేశారు ఆయన. అంటే ముప్పై మూడు సంవత్సరాల కెరియర్ పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఆయన ఎమోషనల్ గా అయితే ఒక ట్వీట్ అయితే చేశారు. అలాంటిది ఆయన అంటే కెరియర్ లో వచ్చిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. అలాంటిది తన కెరియర్ ఫీల్డ్ సాఫీగా సాగలేదు, ఎన్నో సమస్యలు కూడా ఎదుర్కొన్నాను. కాకపోతే కేవలం అభిమానుల అండదండలు అండ్ సపోర్ట్ వల్లనే ఇక్కడ వరకు ఉన్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. ఆ అంటే ఆ సినీ ఇండస్ట్రీలో ఉండాలంటే చాలా నైపుణ్యం కానివ్వండి, చాలా నేపథ్యం కూడా ఉండాలి. అలాంటిది ఎలాంటి నేపథ్యం లేకుండా నేను ఈ ఫీల్డ్ కి వచ్చాను. సో మరి ఈ క్రమంలోనే కేవలం పట్టుదలే ధ్యేయంగా నేను వర్క్ చేశాను, అందుకనే ఇవాళ రోజు ఈ పొజిషన్ లో ఉన్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో అంటే తన తన దగ్గర ఫ్లాప్స్ ఉన్నా కూడా, తన దగ్గర ఏం లేనప్పుడు కూడా అభిమానులు ఎంతో సపోర్ట్ చేశారు. అలాంటి అభిమానులు ఉండడం నాకు చాలా అదృష్టవంతులు. సో అలాంటి అభిమానులు లేకపోతే అలాంటి విశ్వాసం చాలా అరుదుగా ఉంటుంది. సో ఈ విషయంలో నేను తను చాలా అదృష్టవంతులు అంటూ కూడా అజిత్ కుమార్ చెప్పుకొచ్చారు. సో అంటే ఈ విషయంలో అంటే కార్ రేసింగ్ లో కూడా చూసుకుంటే కనుక తనను చాలా మంది డిగ్రేడ్ చేయాలని, చాలా మంది తొక్కేయాలని చూశారు. కాకపోతే తనకి శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు కలగజేయడానికి కూడా చాలా మంది ట్రై చేశారని కూడా చెప్పుకొచ్చారు. అలాంటిది కేవలం తన పట్టుదలతోనే నేను ఇక్కడి వరకు వచ్చాను అండ్ అలాగే ఎన్నో పథకాలు కూడా సాధించాను. సో మరి ఆ పట్టుదలగా ఉంటే గనక కనుక ఎలాంటి ఎలాంటిదైనా సాధించవచ్చు అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో మరి ఈ క్రమంలో అంటే అందరిలాగా సినిమాలు చేస్తానో లేదో తెలియదు, అని అలాగే మీతో మాట్లాడుతానో లేదో తెలియదు, కాకపోతే మీతోటి నీట్గా ఉండేందుకైతే నేను ప్రయత్నిస్తానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో అలాంటిది ఆ ఫ్యాన్స్ అందరికీ కూడా ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్య నేపథ్యంలో తన ఫ్యాన్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో ఏదైతే థర్టీ త్రీ ఇయర్స్ కి సంబంధించిన ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ కి సంబంధించి ఆయన ఏదైతే పోస్ట్ పెట్టారో ఎమోషనల్ గా, అది ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్ గా అవుతున్నట్టు తెలుస్తుంది. నేపథ్యంలో ఒకసారి ఆ పోస్ట్ అయితే చదివే ప్రయత్నం అయితే చేద్దాం. సో మరి చూడొచ్చు, To the many directors, writers, technicians and actors who shaped my path, you guided me, you trusted me and helped me grow. I also thank my producers, distributors and exhibitors for extending their support to me. So I thank the leaders of the political parties, esteemed leaders from the governance of Tamil Nadu and bureaucrats who were kind to me in various occasions. I thank the President of India, uh, Madam Draupadi Murmu, the Honorable Prime Minister Sri Narendra Modi ji and the Government of India for conferring me the prestigious Padma Bhushan Award, and I am determined enough to offer my best to bring the respect to this honor. And I thank the media and print, satellite and the social media who continue to support me in all my endeavors. Uh, to my Shalini, to Shalini, my wife, the pillar of my life, who has stood with me through everything. My kids, Anushka and Advik, who bring meaning to every day. You are my balance and my reason. I'm grateful to my father and the late P S Mani and my mother, Mohini Mani, for the upbringing that reflects in every social uh, respect I gain today. I'm thankful to my brothers and my extended family of my in-laws for their support and love. I may not always be visible, I may not always speak, but I'm always grateful and I always give everything I have uh, on screen, on the track and in my life. For thirty-three years, you have accepted me, flaws and all, and thank you for the faith, silence and the applause, the patience and the love. I try to be true to myself and to you. And as I pursue my motor racing career with a grit and passion, I solicit the prayers and wishes from all. I hope I will make you and our nation proud. అలాంటిది అజిత్ ఏదైతే పోస్ట్ చేశారో థర్టీ త్రీ ఇయర్స్ కి ఇండస్ట్రీకి సంబంధించిన ఎక్స్పీరియన్స్ కి సంబంధించి ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే గనక నేను ఎన్నో పరాజయాలు చూశాను, ఎన్నో ఆ ఎన్నో ఓడిపోయాను. కాకపోతే ప్రతి క్షణం మీరు ఇచ్చే ప్రేమ కానివ్వండి, అభిమానం కానివ్వండి, నన్ను ఇక్కడ వరకు నిలబెట్టిందని కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో తన కార్ మోటార్ రేసింగ్ లో కూడా తనని తొక్కేయాలని, శారీరకంగా ఇబ్బంది పెట్టాలని చాలా మంది చూశారు. కాకపోతే పట్టుదలే ధ్యేయంగా తనను పనిచేశాను కాబట్టి ఇంత ఇన్ని పథకాలు సాధించాను, ఈ ఈ రోజు ఈ రోజు ఇలా ఉన్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో మోటార్ రేసింగ్ లో కూడా నేను దేశం గర్వించే విధంగా పనిచేస్తాను ఆ అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఆ తన ఏదైతే తన దగ్గర ఏం లేనప్పుడు ఫ్యాన్స్ ఎప్పుడైతే తనతో ఉన్నారో, ఏదైతే ఇచ్చిన సపోర్ట్ కానివ్వండి, వాటన్నిటికీ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతూ తన చాలా అదృష్టవంతురాలుని, ఆ ఇలాంటి ఫ్యాన్స్ ఉండడము అండ్ ఇలాంటి సపోర్ట్ ఉండడం అని కూడా చెప్పుకొచ్చారు. సో ఏ క్రమంలోనే ఆ తన వైఫ్ శాలినికి కూడా తను thanks చెప్పినట్టు తెలుస్తుంది. సో శాలిని వల్లనే తను ఇలాంటి పొజిషన్ లో ఉన్నాను అండ్ అలాగే వాళ్ళ పిల్లల వల్లనే తను రోజుకొక అంటే ఒక ఆ ఇలా హ్యాపీగా ఉన్నందుకు తన పిల్లలు ఒక కారణం అంటూ కూడా చెప్పుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఇండస్ట్రీస్ కి డైరెక్టర్స్ కానివ్వండి, ప్రొడ్యూసర్స్ కి కానివ్వండి అండ్ పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా ఎవరైతే సపోర్ట్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా తను thank చెప్తూ ఒక ట్వీట్ చేయడం నిజంగానే ఒక హైలైట్ గా నిలిచిందని చెప్పొచ్చు సోషల్ మీడియాలో. సో ఈ నేపథ్యంలో ఏదైతే అజిత్ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. సో మరి ఈ క్రమంలో థర్టీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే ఇండస్ట్రీస్ లో పూర్తి చేసుకున్న నేపథ్యంలో తన కెరియర్ ఇప్పుడు ఏదైతే ట్వీట్ చేశారో ఎమోషనల్ గా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ట్రెండ్ అవుతుంది. అలాంటిది ఎవరైనా కూడా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఒక పట్టుదలతో ముందుకెళ్ళాలి, పట్టుదలతో సాధించాలి, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అంటూ కూడా ఆ అజిత్ అయితే ఒక ఇన్స్పిరేషన్ గా ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మరి అజిత్ అంటే ఒక క్రేజ్ ఉందని చెప్పొచ్చు ఇండస్ట్రీలో, ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు. సో అలాంటిది తన మాస్ లుక్స్ కానివ్వండి, యాక్షన్ మూవీస్ కానివ్వండి, ఒక విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. అంటే నేషనల్ లోనే కాదు అంతర్జాతీయంలో కూడా అజిత్ కి అయితే ఒక ఫాలోయింగ్ ఉంది, ఒక మంచి హైప్ ఉందని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఇలాంటి ట్వీట్ పెట్టడంపై ఆ అభిమానులు కూడా చాలా హర్షిస్తున్నారు. అండ్ అలాగే ఆ అభిమానులు కూడా ఇలాంటివి ఏవైతే ఇలాంటి సెలబ్రిటీస్ కానివ్వండి, అజిత్ లాంటి సెలబ్రిటీస్ కూడా ఏదైతే ట్వీట్ చేశారో పట్టుదల గురించి, అలాంటివి కూడా ఇన్స్పైర్ అయ్యి చాలా మంది వాళ్ళు కూడా మెయింటైన్ చేసినట్టు సంగతి అని చెప్పొచ్చు.